ఓం శ్రీ పరమాత్మనే నమః. అథ అష్టదశోధ్యాయః. మోక్షసన్యాసయోగః. వ్యాసప్రసాదాచ్ఛ్రుతవాన్ ఏతద్గుహ్యమహం పరం యోగం యోగేశ్వరాత్ కృష్ణాత్ సాక్షాత్ కథయతః స్వయం. వేదవ్యాసుని కృపవలన దివ్యదృష్టిని పొందినవాడనై పరమ గోప్యమైన ఈ యోగమును యోగేశ్వరుడైన శ్రీకృష్ణ భగవానుడు అర్జునునకు చెప్పుచుండగా నేను ప్రత్యక్షముగా వింటిని. రాజన్ సంస్కృత్య సంస్కృత్య సంవాదం ఇమమద్భుతం కేశవార్జునయోః పుణ్యం హృష్యామి చ ముహుర్ముహుః. ఓ రాజా, శ్రీకృష్ణ భగవానునకు అర్జునునకు మధ్య జరిగిన గోప్యమైన ఈ సంవాదము పుణ్యప్రదమైనది. అత్యద్భుతమైన ఈ సంవాదమును అనుక్షణము పదే పదే స్మరించుచు నేను నిరంతరము ఆనందమున ఓలలాడుచున్నాను. తచ్చ సంస్కృత్య సంస్కృత్య రూపమత్యద్భుతం హరేః విస్మయో మే మహాన్ రాజాన్ హృష్యామి చ పునః పునః. ఓ రాజా, అత్యంత విలక్షణము, పరమాద్భుతము, అపూర్వము అయిన ఆ శ్రీహరి రూపమును పదే పదే స్మరించుచు నేను పొందుచున్న సంభ్రమాశ్చర్యములకు అవధియే లేదు. తత్ప్రభావమున మరలా మరలా హర్షోల్లాసంతో పులకితగాత్రుడనగుచున్నాను. యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిః ధ్రువా నీతిర్మతిర్మమ. ఓ రాజా, యోగేశ్వరుడైన శ్రీకృష్ణ భగవానుడును గాండీవ ధనుర్ధారి అయిన అర్జునుడును ఉండుచోట సంపదలను, సర్వ విజయములను, సకల ఐశ్వర్యములను, సుస్థిరమైన నీతియు ఉండును అని నా నిశ్చితాభిప్రాయం. జై శ్రీకృష్ణ.